Praise the lord. గురువారము జూన్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: ఏలియా చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. దైవిక సున్నితత్వం. ఒక వ్యాపారవేత్త తన కళాశాలలో గడిపిన సంవత్సరాలను అతను తరచుగా నిరాశ నుండి నిస్సహాయంగా మరియు అచేతనంగా భావించే కాలమని వివరించుట నేను ఒకసారి విన్నాను. పాపం, అతను ఈ భావాల గురించి డాక్టర్తో ఎప్పుడూ మాట్లాడలేదు. బదులుగా తన స్థానిక గ్రంథాలయం నుండి ఆత్మహత్యకు సంబంధించిన పుస్తకాన్ని ఆర్డర్ చేయడం మరియు అతని జీవితాన్ని అంతం చేసుకోవడానికి తేదీని నిర్ణయించటం వంటి మరింత కఠినమైన ప్రణాళికలను రూపొందించటం ప్రారంభించాడు. నిస్సహాయులను మరియు నిరాశలోనున్న వారిని దేవుడు పట్టించుకుంటాడు. వారి సొంత అంధకార సమయంలో బైబిల్లోని వ్యక్తుల పట్ల ఆయన వ్యవహరించిన తీరులో మనం దీనిని చూస్తాము. యోనా చనిపోవాలనుకున్నప్పుడు అతనితో సున్నితమైన సంభాషణలో దేవుడు నిమగ్నమయ్యాడు. ఏలియా తన ప్రాణాన్ని తీయమని దేవుణ్ణి కోరినప్పుడు అతనికి సేద తీర్చడానికి దేవుడు అప్పమును మరియు నీటిని అందించాడు. అతనితో మృదువుగా మాట్లాడాడు మరియు అతను అనుకున్నంత ఒంటరిగా లేడని అతనికి సహాయం చేశాడు. దేవుడు కోమలమైన ఆచరణాత్మకమైన సహాయంతో అణగారిన వారిని సమీపిస్తాడు. ఆత్మహత్యపై పుస్తకం సేకరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు గ్రంథాలయం విద్యార్థిని గుర్తించింది. కానీ పొరపాటున ఆ వార్త అతనికి బదులుగా అతని తల్లిదండ్రుల చిరునామాకు వెళ్ళింది. విస్తుపోయిన అతని తల్లి కలవరపడి అతన్ని పిలిచినప్పుడు అతను తన ఆత్మహత్య వలన కలిగే వినాశనాన్ని గ్రహించాడు. ఆ చిరునామా మారకపోయుంటే అతను ఈ రోజు ఇక్కడ ఉండేవాడు కాదని చెప్పాడు. విద్యార్థి అదృష్టం లేదా అవకాశంతో రక్షించబడ్డానని నేను నమ్మను. మనకు అవసరమైనప్పుడు రొట్టె మరియు నీరు అయినా లేదా సకాలంలో తప్పు చిరునామా అయినా మర్మమైన జోక్యం మన జీవితాలను రక్షించినప్పుడు మనము దైవిక సున్నితత్వాన్ని ఎదుర్కొంటున్నాము. దైవిక సున్నితత్వాన్ని మీరు క్రియలలో ఇంకెక్కడ చూశారు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన దేవ, నిస్సహాయులు మరియు నిరీక్షణ లేని వారి పట్ల మీ సున్నితమైన ఆచరణాత్మకమైన శ్రద్ధ కోసం నేను మిమ్మును స్తుతిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.